శివ, వీడిని తీసుకొని ఊరికి పంపిస్తావా లేకుండా?
మంత్రాలయం ఉంది, మాధవరం ఉంది, లచ్చమారి ఉంది.
మంత్రాలయం నియోజకవర్గం నుంచి రాఘవేంద్ర రెడ్డి గారు ఆయన దగ్గర మనం ఉన్నాము. ఈ మంత్రాలయంకి సంబంధించి లాట్బోర్డులు కానీ కొన్ని రోజులు తిక్కారెడ్డికి టికెట్ వస్తుందని మనస్తాపం చెంది వాళ్ళిద్దరూ కలయిక లేదు. కానీ ఈరోజు స్టేజ్ మీద కలిశారు. ప్రస్తుతం మనం రాఘవేంద్ర రెడ్డి గారు ఉన్నాము, ఆయనని అడిగి తెలుసుకుందాం. అన్న, ప్రస్తుతం మీరు తిక్కారెడ్డి మీరు ఇద్దరు కొన్ని రోజులు అవిభేదాలుగా ఉన్నారు. ఈ రోజు కలవడం వల్ల ఎలా ఉన్నది?
ఈరోజు ఈ కలయిక చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఇద్దరు కలిసి మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఖచ్చితంగా మా ఇద్దరి కలయిక విజయం చేకూరినట్లే అని అనిపిస్తుంది.
తిక్కారెడ్డి కలవడం వల్ల మంత్రాలయంలో ఊపు అందుకుంది. ఆ ఊపు ఎంతవరకు నిజము, ఎంతవరకు వాస్తవమైతే, ఎంత మెజార్టీ వస్తుందని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఖచ్చితంగా భారీ మెజారిటీ ఉంటుంది. మెజారిటీ ఎంత అనేది రేపు 13 తర్వాత ఖచ్చితంగా మీరే చూస్తారు. విజయం అనేది 100% వాస్తవం, దాంట్లో ఎలాంటి అనుమానం ఉండదు. మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తాం.
ఇప్పుడు 2014లో మీ చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు తాగునీరుకి సమస్య కానీ ఒక టెండర్ వేసి ఒక పథకం వేశారు. కానీ అది ఈ రోజు వరకు కూడా అమలు కాలేదు.
ఏది
2014లో ఎస్ఎఫ్ ట్యాంక్ కానీ ఎమ్మిగనూరు నుంచి ఇక్కడికి పైప్ లైన్ తీసుకురావాలని చెప్పి తాగునీరు కోసం కానీ సాగునీరు కోసం కానీ 2014లో ఆయన టెండర్ వేశారు. కానీ ఈ రోజు వరకు కూడా అది అమలు కాలేదు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేస్తారు అది.
ఖచ్చితంగా ఏదైనా అభివృద్ధి జరగాలంటే ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమవుతుంది. వైఎస్ఆర్సీపీ దాచుకోవడం దోచుకోవడం తప్ప ఇది అభివృద్ధి జరగాలన్నా ఏ కార్యక్రమం ముందు జరగపోవాలన్నా కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎక్కడైతే కుంటుపడిన పనులు ఉన్నాయో అది ఖచ్చితంగా మళ్ళీ ముందుకు తీసుకుపోతాం.
ఇప్పుడు మంత్రాలయం సంబంధించి సరౌండింగ్లో సీసీ రోడ్లు 2014 నుంచి అట్లనే ఉన్నాయి, అలాగనే ఉన్నాయి. ఈ రోజు ఏమన్నా మీ గవర్నమెంట్ అంటే మారడానికి మీరు కృషి చేస్తారా?
ఏదైతే ఏ గ్రామంలోనైతే నేను సీసీ రోడ్లు కానీ వాటర్ సమస్య కానీ ప్రతిదీ గుర్తించాము. రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. మంత్రాలయం నియోజకవర్గంలో కూడా నేను గెలవబోతున్నా. ఖచ్చితంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఉన్నా మేము చేసి పెడతాం.
వైసీపీ వాళ్ళు మేము అభివృద్ధి చేశామంటున్నారు, కానీ మేము రోడ్లు చూసినా కూడా ఎక్కడో చూసినా కూడా అలాగనే ఉన్నాయి. వాళ్ళ దానికి స్పందన ఏమంటారు మీరు దానికి?
ఎక్కడ ఏమి జరగలేదు. మీరు ప్రజల్లో వెళ్ళి మీ గ్రామంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కూడా వాస్తవాలు వాళ్ళ దగ్గర నుంచే మీరు రాబట్టుకోవచ్చు. ఏ ఊర్లో ఏ గ్రామంలో కూడా ఏ అభివృద్ధి జరగలేదు.
మార్చిలో ఏప్రిల్లో అవ్వాతాతలకి పింఛన్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషనర్కి లెటర్ ఇచ్చారని చెప్పి వైసీపీ వాళ్ళు ఒక ప్రకటన ఇచ్చారు. వాళ్ళ నుంచి దాదాపుగా 31 మంది చనిపోయినారని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం? మంత్రాలయంలో ఏమైనా అలాంటివి ఏమైనా జరిగాయా?
ఇవన్నీ అవాస్తవాలే, ఇవన్నీ కూడా అవాస్తవాలే. ఈసీ గారు వాలంటీర్ల ద్వారా పంచొద్దు అన్నది ఆయన ఆర్డర్ ఇచ్చినారు. సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా పంచాలని చెప్పాడు. అంతేగాని నువ్వు పింఛను ఇంటికి పోయి ఇవ్వద్దండి, ఆఫీస్కి రా అని చెప్పి కానీ ఎవరు కూడా దాని గురించి మాట్లాడిందే లేదు. ఇవన్నీ అవాస్తవాలే.
మంత్రాలయం నుంచి రాఘవేంద్ర గారు ఎంతో ఓపికతో మనం అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారు. కానీ అభివృద్ధి చెందాలన్నా అభివృద్ధి పోవాలన్నా కూడా ఒక టీడీపీలోనే సాధ్యమవుతుందని చెప్పారు. దాన్ని ఈ 2024లో అది నిరూపిస్తామని చెప్పి వాళ్ళు రాఘవేంద్ర గారు మరి తిక్కారెడ్డి గారు ఎంతో గడ్డబద్ధంగా చెప్పారు. ప్రస్తుతం అంటే కెమెరామెన్ నాగరాజుతో కర్నూలు నుంచి HIT TV.